హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అందరికీ గుడ్ మార్నింగ్.
పచ్చడా.
కాల్సాంది
కాదు ఇక పాయసం లేదు.
అర్థం కాదు.
అందుకే అలా ఏమంటారు కదా కటర్లా.
అక్కడ కాడ చెవిసిందే పొక్కిరా.
చేసేపు
తప్పిల తప్పిల నా గిన్నెలేసిందంటే
సింకులా గల్లా బోలేసిందట.
గిన్నె.
ప్లాస్టిక్ అదే.
అద్దన్నాడు ఫస్ట్.
తప్పకుండా వచ్చి మళ్ళీ అందుకే వచ్చింది.
చెప్పాలి మంచిగా. ఇక అక్కేనా?
ఆ కటోలు ఇంత ఇక ఊరికే వచ్చినాము.
చాలా ఇంకదేనా? తినడానికి కాదు ఇప్పుడు పిచ్చి. పో.
ఇంకా మార్నింగ్ మార్నింగ్ అక్క అయితే టిఫిన్ అయితే చేసిందనమాట. ఉప్మా అయితే చేసిందనమాట. ఉప్మా అయితే ఇంకా మేమైతే తినేస్తూ ఉన్నాం. అందులోకి మొన్న పెట్టిన ఆవకాయ, మా ఆవకాయ అంటున్నా, అదే మామిడికాయ పచ్చడి పెట్టింది కదా అమ్మ, ఇంకా అది వేసుకొని తింటా ఉన్నాం. కొద్దిగా కారం ఎక్కువైందనమాట. అందుకే అండ్ ఉప్మా వేడిగా ఉంది, అది కొద్దిగా వేడి, ఉప్మా వేడిగా ఉండట్లా కారం కొద్దిగా ఎక్కువ అనిపించింది మాకు. అక్కడైతే ఇంకా ఉప్మా అయితే తినేసినాం అనమాట. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్. ఈవినింగ్ అయితే చాయ్ అయితే తాగుతూ ఉన్నాము. చాయ్ పోసుకొచ్చింది అక్క అయితే. ఇంకా ఈవినింగ్ చాయ్ అయితే మేము తాగేసినాము. ఇంకా టోనీ ఏదో చేస్తూ ఉన్నాడు బయట, సైకిల్ దొక్కుతా సైకిల్ దొక్కుతూ ఉన్నాడు. కాకపోతే బైకులు వస్తూ ఉన్నాయి. ఆ బైకులు వచ్చుట్లా అందుకే బెదిరిస్తూ ఉన్నాను. బైకులు సడన్గా వస్తున్నాయి కదా అందుకని చెప్పేసి అరిస్తే అసలు ఇంటలేడు. మళ్ళీ మళ్ళీ బ్యాట్ బాల్ పట్టుకొని మళ్ళీ పోతూ ఉన్నాడు. బ్యాట్ బ్యాట్ బాల్ పట్టుకొని మళ్ళీ అవి చూడు, వాళ్ళు రాగానే పిల్లలు వేరే పిల్లలు వచ్చిళ్ళు, ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇంకా ఆ ఫ్రెండ్స్ వచ్చిళ్ళు. ఇంకా ఆరణి ఆరణికి వేయిండు. చెప్పాను కదా మొన్న టోనికి ఫ్రెండ్స్ ఉంటారని. ఇంకా అక్కడైతే బ్యాట్ బాల్ పట్టుకొని కత్తం పోయిండు వాళ్ళు రాగానే. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మేమైతే షటిల్ అయితే ఆడుకుంటా ఉన్నాము. షటిల్ నిన్న మేము మస్తు ఆడినాం. నిన్న రాజు నేను చిటితల్లి ముగ్గురం ఆడినాం.
నీళ్ళు తాగురా.
నిన్న ఈ టైం దాకా ఆడినాం, నువ్వైనావు లోపలికి.
ఇక
మరి అడుగుతాడు వచ్చింది.
అబ్బా లైట్లు మాత్రం మంచిగా పడుతుంది, మీ ఆట కూడా మస్తు పడుతుంది. ఆడండి ఆడండి.
ఆడునానంటే
మళ్ళీ పడ్డదా ఆడ?
రేగులో పడ్డది ఇక.
రేకుల మీద పడ్డదా షటిల్ కాక్? లైట్లు
భయపడావు.
ఫోన్ అయితే ఎక్కుతాను, నువ్వు ఎక్కువ
లేపుతావరా మనం?
మరి నువ్వేడా లేపుతావు రత్తం.
అటు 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 పో,
వస్తాకున్నది.
అటు పోరా.
చూడు.
ఎప్పుడు ఇప్పుడు కూడా
సూర్యాది.
ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మొన్న ఈవినింగ్ తీసింది అనమాట అమ్మ వెల్లుల్లి రబ్బలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు. అది అయితే మట్టిలో పెట్టిల్లు మట్టిలో పెట్టిల్లు ఇంకా వేరే చెట్టు తీసుకొస్తే మళ్ళీ ఆ ఎర్ర మట్టి ఎర్రగా ఉండే మట్టి తీసి అందులో అందులో పెట్టిన ఈ అల్లం మన అల్లము తీసిందనమాట. ఇంకా ఫ్రెష్గా ఉన్నది ఆ అల్లం అయితే. ఇంకా అది ఫ్రెష్గా ఉంటే అమ్మ మట్టిలోకి వెళ్ళి తీసి ఇంకా వెల్లుల్లి ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ ఫ్రెష్గా ఉన్నది అయితే తీసి కడిగి నీట్గా పెట్టింది. ఇంకా మీ అమ్మ అయితే ఎల్లిపాయలు తీస్తూ ఉంది. ఇంకా అక్క నేను వచ్చేసి ఆ అల్లం అయితే తీస్తూ ఉన్నాం అన్నమాట. ఇంట్లో కన్ ఇంట్లోకే అయితే ఎప్పటికప్పుడు నూరేసుకుందామని చెప్పేసి అందులో మట్టిలో పెట్టిల్లంట. ఇంకా వేరే చెట్టు తీసుకొస్తే మళ్ళీ ఆ మట్టి తీసి ఆ మట్టి తీసి ఇంకా అందులో అయితే మళ్ళీ ఇంకా ఈ వెల్లుల్లి అల్లం అయితే తీసిందనమాట. అందులోకి వెళ్ళి తీసి ఇంకా నూరుకొని పెట్టుకుందని చెప్పేసి అందుకే ఇంకా అల్లం వెల్లుల్లి రబ్బలు అయితే తీస్తూ ఉన్నాం. ఇంకా ఆడ అయితే అల్లం అయితే తీస్తూ ఉన్నాం అన్నమాట. వెల్లుల్లి రబ్బలు నిన్న కొన్ని తీసినాం నిన్న ఈవినింగ్. తర్వాత ఇంక ఈరోజు వచ్చేసి వెల్లుల్లి రబ్బలు అయితే అమ్మ తీస్తూ ఉంది, అల్లం అయితే మేము ఇద్దరం తీస్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ టీ తాగుతూ ఉన్నాము. ఇంకా అక్కడైతే కూర్చొని ఇంకా అక్కడ మాట్లాడుకుంటూ టీ అయితే తాగుతూ ఉన్నాం. అక్కడ వాయిస్ పెడదాం అనుకున్నా, కాకపోతే పాటలు పెట్టిళ్ళు అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే వాయిస్ అయితే పెట్టలేదు. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటా ఉన్నారు, టైస్ గానితో ఆడుతూ ఉన్నాడు అనమాట. టైస్ గానితోనైతే ఆడుతూ ఉన్నాడు టోనీ గాడు. ఇంకా టైస్ గానికి టోనీ గానికి ఇద్దరికే తెలుసు అన్నమాట. ఇంకా టైస్ గారితోనే ఎక్కువ ఆడతాడు టోనీ అయితే. ఇంక ఇక్కడికి వచ్చిందంటే చాలా ఎక్కువ ఆడతాడు. ఇంకా అక్కడైతే ఇక అదే ఆడుకుంటా ఉన్నా టోనీ అయితే. ఇంకా స్వీటీ ఎక్కడుందో మరి కనిపిస్తలేదు స్వీట్ అయితే. నా చూడండి ఎట్లా ఆడుతూ ఉన్నా టైస్ గానితోనే. ఇంకా టీ స్వీటీ బయట షటిల్ ఏమో ఆడుతూ ఉంది ఇంకా అక్కడైతే. ఇంకా మేమైతే చాయ్ అయితే తాగేసినాం. చాయ్ తాగేసి ఇంకా ఆ అల్లం పొద్దున మార్నింగ్ తీసినాం కదా, ఆ అల్లం తీసిందంతా మళ్ళీ అమ్మ అయితే నీట్గా కడిగి ఆరబెట్టి తర్వాత వాటిని అయితే కట్ చేస్తే కట్ చేసింది. కట్ చేస్తే ఇంకా అక్క అయితే మిక్సీలో అయితే వేసింది అనమాట. అవి అయితే మిక్సీలో వేసి ఇంకా పేస్ట్ అయితే వేసింది అల్లం వెల్లుల్లిపాయలు అయితే ఇంకా పేస్ట్ చేసేసి అక్కడైతే చాయ్ కప్పులు అయితే నేనైతే కడుక్కొస్తా ఉన్నాను. ఇంకా అవి అయితే అమ్మ అయితే కట్ చేస్తూ ఉంది. అవి కట్ చేస్తూ ఉంటే ఇంకా అక్క అయితే మిక్సీ పట్టేసింది తొందరగా. ఇంకా మిక్సీ పట్టేసి ఇంకా అందులో అవన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇక ఫ్రిడ్జ్ అది ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు నూరేసుకోవాలంటే కొద్దిగా గుర్తుకొస్తలేదు అన్నమాట. ఎప్పుడు అట్లా వేసుకుంటాం కదా, ఎప్పుడు వేసుకుంటే ఎప్పుడు వేసి ఎప్పటికప్పుడు వేసుకుంటే టేస్ట్ ఎక్కువ ఉంటుంది కానీ గుర్తు సడన్గా గుర్తుకు అనేది రాదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే నూరు పెట్టుకుంటే వేసుకోవచ్చు అని చెప్పేసి అక్కడైతే నూరుతూ ఉంది. ఇంకా అక్కడ అక్క అంటుంది దొడ్డ దొడ్డుప్పు ఉంది అందులో వేస్తే కరుగుతుంది అని చెప్పేసి అడుగుతూ ఉంది. కరుగుతుంది అని చెప్పేసి ఇంకా నేనైతే.